హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజు స్వామి వారి వార్షిక తిరునాళ్లు ఈ నెల 12వ తేదీ నుంచి 24వ తేదీ వరకు శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామివారి వార్షిక తిరునాళ్లకు సంబంధించి బుధవారం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ మేధా గురుదక్షిణామూర్తి సన్నిధానం వద్ద శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్వీఎస్ఎన్ మూర్తి సంయుక్తంగా గోడ పత్రికలను ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సమస్త పత్రికాయాం ప్రారంభోత్సవాఖ్య కరిష్యే. గురు దక్షిణామూర్తి స్వామినః అనుగ్రహే సర్వలోకానాం విషయే భవరోగిణాం సర్వభగవతే దక్షిణామూర్తయే అభిషేకాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీ గురు దక్షిణామూర్తయే హర నమః పార్వతీపతయే.
అందరూ రావాలి కదా.
అధితిష్టతి ఈశ్వర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.